అందరికీ నమస్తే అండి. వైసీపీ కార్యకర్త NRI Bhaskar Reddy ఎన్ని బూతులు మాట్లాడాడో, ఎంత నీచాది నీచంగా పోస్ట్ చేశాడో మనందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో ఆల్రెడీ ఆ స్క్రీన్ షాట్లు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ వైరల్ అవుతున్నాయి ఫోటోలన్నీ కూడా. అయితే మాకు కొంతమంది కుక్కల డాక్టర్లు ఉన్నారు, లండన్లో ఉంటారన్నమాట. ఇలా సింపతి డ్రామాలు చూడండి, తిట్టాల్సిన బూతులన్నీ తిట్టేసి ఎప్పుడో నాలుగేళ్ల కిందట తిట్టాడండి. నాలుగేళ్ల కిందట తిడితే ఇప్పుడు వాళ్ళ నాన్నగారు చనిపోయారని చెప్పేసి ఇండియాకి వస్తే అరెస్ట్ చేసి లోపల వేసారండి, ఎంత దారుణమండి అని చెప్పేసి అని మాట్లాడతారు. సింపతి డ్రామాలు అన్నమాట. నాలుగేళ్ల క్రితం తిడితే ఉంది, మూడేళ్ల క్రితం తిడితే ఉంది. ఇప్పుడు మా కార్యకర్త ఒకరు కిరణ్ భారతీరెడ్డి గారిని అన్నాడని చెప్పేసి అని ఎంత గోలగోల చేశారా, ఎంత రచ్చరచ్చ చేశారా. ఆ రోజు ఏమైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్త అని చెప్పేసి అని ఏమైనా ప్రభుత్వం వదిలేసిందా? లేదు. మీ పైన ఎలా చర్యలు తీసుకున్నారో తెలుగుదేశం కార్యకర్త పైన కూడా అదే రకంగా చర్యలు తీసుకున్నారు. తీసుకోలేదా? అరెస్ట్ చేయలేదా? రిమాండ్కి పంపించలేదా? మరి ఎవరికి చెప్తున్నారో మీరు ఇక్కడికి వచ్చి? ఒకసారి ఈడు డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత ఆడేమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
ఉన్నారంటే ఎవరున్నారు, ఆయనకి కంటెంట్ ఇప్పుడు ఆయన్ని ప్రశ్నిస్తున్నట్టుగా కూడా సమాచారం అందింది.
ఇండియాకు వచ్చిన వెంటనే అరెస్ట్ చేశారని ఆంధ్రజ్యోతి వాళ్ళు చెప్తున్నారు. నేను రెండు రోజుల క్రితం భాస్కర్తో నేను మాట్లాడాను. భాస్కరు వేరే పని మీద నాకు కాల్ చేశాడు. అన్న ఇండియా వచ్చానన్నా అని చెప్తే, ఎప్పుడు వెళ్ళావు భాస్కర్ అంటే, మూడు రోజులు అయిందన్నా, మా ఫాదర్ చనిపోయారు అందుకే నేను ఇండియా వచ్చాను అంటే, అయ్యో ఏంటి భాస్కర్ ఎవరికీ చెప్పలేదు అంటే, అనుకోకుండా జరిగిందన్నా, నేను ఇండియాకు వచ్చాను దానికోసమే అని చెప్పి చెప్పాడు. నేను లాస్ట్ టైం భాస్కర్ని కేతిరెడ్డి అన్న వచ్చినప్పుడు ఆ మీటింగ్లో నేను కలిశాను. మా కోర్ టీం సభ్యుడు, నాకు
మాకు తెలుసు ఆ విషయం. మీరంతా ఒక టీం అని చెప్పేసి మాకు ముందు నుంచి తెలుసు. ఎందుకంటే ఎవరినైనా మహిళలంద మహిళలను దూషించాలంటే మీరంతా ఒకటైపోతారు. ఒకటే పోస్ట్ ముందు మీరంతా గ్రూపులో డిస్కషన్ చేసుకున్న తర్వాత ఏకదాటిగా మహిళలందరినీ అంటే మహిళలను ఉద్దేశించి కించపరుస్తూ పోస్టులు వేసేసి దాన్ని ట్రోల్ చేస్తూ ఉంటారు. వాళ్ళు వేసిన పోస్టులు మళ్ళీ వీళ్ళే షేర్లు చేస్తూ డిస్కస్ చేసుకొని మీరంతా ఒక బ్యాచ్ అని చెప్పేసి మాకు ముందు నుంచి తెలుసు, తెలియకుండా ఏమీ లేదు. పైగా మాకు తెలుసు, మా పదేళ్ల బట్టి పరిచయం ఉందండి, మళ్ళీ ఇలాంటి మాటలు ఎందుకులే.
పదేళ్ళుగా నాకు పరిచయం భాస్కర్. ఎప్పుడో టీడీపీ వాళ్ళని అలాగే భువనేశ్వరిని గారిని ఏదో అన్నాడంట. ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చే ఒకటిన్నర సంవత్సరం అయిందండి.
అవును.
అంతకుముందు ఎప్పుడో అన్నాడంట, ఏమన్నాడు కూడా మనకు తెలీదు. ఆ విషయంపై అరెస్ట్ చేశామని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో చెప్తున్నారు.
కాదండి, వాళ్ళు అధికారంలోకి వచ్చే ఒకటిన్నర సంవత్సరం అయింది, అంతకుముందు ఎప్పుడో అన్నాడంట. ఏమన్నాడో నాకు కూడా తెలియదండి,
నీకు తెలియనప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు నువ్వు? నీకు తెలియాలని చెప్పేసి రూల్ ఏమైనా ఉందా? అంటే ఇతర దేశాల్లో కూర్చొని లండన్లోని, ఆస్ట్రేలియాలోని, అమెరికాలోని కూర్చొని మా ఇష్టానుసారంగా మేము మాట్లాడతాము, ఎప్పుడో అనేసేము, ఇప్పుడు మీరు ఎలా అరెస్ట్ చేస్తారని చెప్పి అడుగుతున్నారా? ఎప్పుడన్నా సంవత్సరమా, రెండేళ్ళ, మూడేళ్ళ, లేదంటే నాలుగేళ్ళ కిందట అన్నాడా, ఐదేళ్ళ కిందట అన్నాడా కాదు. ఇండియాలో లేకుండా ఇతర దేశాల్లో దాంకొని ఇష్టానుసారంగా ఫేస్బుక్లోని ట్విట్టర్లోని మేము పోస్టులు వేస్తాం, అక్రమ అక్రమ సంబంధాలు అంటకట్టేస్తాం, పుట్టకల గురించి మాట్లాడతాం అంటే కోసి కారం పెడతారు. అది నువ్వైనా నేనైనా ఇంకొకడైనా, అది వైసీపీ కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త, లేదా జనసేన కార్యకర్త ఎవడైనా సరే ఈ ప్రభుత్వం వదిలేదుగా. మీలాగా బోరుగడ్డ అనిల్ గారిని పెంచి పోషించారు. ఆడు ఇండియాలోనే ఉండేవాడు, ఇక్కడే గుంటూరులోనే. ఆడన్ని బూతులు మాట్లాడినా తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు వెళ్ళి ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా సరే మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ ప్రభుత్వం వాడిపైన యాక్షన్ తీసుకుందా? తీసుకోవాలా? తీసుకోకపోగా వాడికి ఇద్దరు గన్మెన్లు ఇచ్చారు దిక్కుమాల యాదవలో. మీరు అధికారంలో ఉన్నప్పుడు దిక్కుమాల యాదవలారా ఇద్దరు గన్మెన్లు ఇచ్చారు వాడికి. ఎవరికి? బోరుగడ్డ అనిల్ గాడికి. బాగా తిడుతున్నారు బాబు, బ్రహ్మాండంగా తిట్టేస్తున్నారు బూతులు, మాకు కావాల్సింది కూడా నీలాంటి వాళ్ళే. ఆల్రెడీ మాకు ఒక లండన్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఎదవలో, వాళ్ళతో నువ్వు తయారయ్యావు బ్రహ్మాండం అని చెప్పేసి నా ఎదవకి ఇద్దరు గన్మెన్లు ఇచ్చారు వాడికి సెక్యూరిటీ. అలాగే మాకు తెలుగుదేశం కార్యకర్త ఒకరు భారతిరెడ్డి గారిని ఏదో అన్నారంటే సరే అన్నాడు, అనలేదని చెప్పేసి మేము అన్న తప్పే అది. ఇమీడియట్గా అప్పటికప్పుడు యాక్షన్ తీసుకున్నారు, రిమాండ్కి పంపించారు. అంటే మీరు ఇతర దేశాల్లో కూర్చొని ఎన్ని బూతులన్నా మాట్లాడేసి మమ్మల్ని ఎవరు ఏం అనకూడదని చెప్పేసి ఇక్కడికి వచ్చి అప్పబాయకూరలు చెప్తున్నారా? నాకు నిజంగా తెలియదు. నీకు తెలిస్తే ఏంటి, బొచ్చు తెలియకపోతే ఏంటి? నీకు తెలియాలని చెప్పేసి నేను రూల్ ఉందేంట్రా? లేదంటే నీకు చెప్పి అరెస్ట్ చేయాలా? లేదంటే నీకు ఎవరైనా వచ్చి సంజేసి చెప్పుకోవాలా? అంటే మీరు అధికారంలో ఉంటే ఒళ్ళు మర్చిపోతారా? పైగా మా వెనకాల జగనన్న ఉన్నాడు, ఉంటాడు ఇప్పుడు, తెలీదు. నిజంగా ఏమన్నాడో నాకు తెలీదు, మూసుకొని ఉండు, తెలియకపోతే మాట్లాడమాక. ఆ మాత్రం దానికి ఎందుకు వీడియో చేసేసావు? దిక్కుమాల సవట సన్నా చదవలారా.
ఎక్కడన్నాడో కూడా తెలియదు. సోషల్ మీడియాలో అన్నాడు అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. వచ్చిన వెంటనే అరెస్ట్ చేశాము అని చెప్పేసి అంటున్నారు. ఇండియాకు వెళ్ళింది వాళ్ళ తండ్రి చనిపోతే చివరి చూపు చూడ్డానికి ఇండియాకు వెళ్ళాడండి.
అవునండి.
మాకు ఇక్కడ మాకు కూడా ఎవరికి చెప్పలేదు, చాలా మందికి ఎవరికి తెలియదు. నాకు ఫోన్ చేసినప్పుడు వేరే పని మీద ఫోన్ చేస్తే ఎక్కడున్నావు భాస్కర్ అంటే ఇండియాలో ఉన్నా అంటే, అదేంటి భాస్కర్ ఎప్పుడు వెళ్ళావు ఇండియాకి, మాకు చెప్పలేదంటే ఇట్లా సడన్గా రావాల్సి వచ్చిందన్న, మా ఫాదర్ చనిపోయారు అని చెప్పి చెప్పారు.
తండ్రిని చివరి చూపు చూసుకోవడానికి ఇండియాకు వచ్చిన వ్యక్తిని ఎప్పుడో మూడేళ్ల క్రితమో నాలుగేళ్ల క్రితమో నువ్వు ఏదో పెట్టావు అని చెప్పేసి అరెస్ట్ చేశారంటండి. అరెస్ట్ చేసి వాళ్ళు చెప్పే కారణం ఏంటంటే ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి ఇంట్రాగేట్ చేస్తున్నారంట. నాలుగేళ్ల క్రితం ఎక్కడ పెట్టాడో ఏం పెట్టాడో నాకైతే తెలియదండి. ఎవరికి గుర్తుంటాయి నాలుగేళ్ల క్రితం ఐదేళ్ల క్రితం?
గుర్తుంటాయి, ఎందుకు గుర్తుండవు? నాలుగేళ్ల క్రిందట మనం ఏం పోస్టులు పెట్టాం, ఎవరితో మాట్లాడుతున్నాం, ఏం చేసామని తెలియదా? అన్నీ బయటకు వస్తే తొందర ఎందుకురా? ఆ నాన్న చనిపోయాడు, సడన్గా చనిపోయారు, మాకు తెలీదు, అలాగే ఎవరికీ తెలీదు. ఇప్పుడు ఏదైనా ఒక పెద్ద రాజకీయ నాయకుడో లేకపోతే పెద్ద సినిమా స్టారో ఇంకొకరు ఇంకొకరు లేదంటే స్టేట్ లెవెల్ ఫిగర్ అయితే కనుక చనిపోగానే తెలిసేది. వాళ్ళ నాన్నగారు చనిపోయిన విషయం ఎవరికీ తెలియదు. లండన్కి లండన్ నుంచి ఇక్కడికి అందుకే వచ్చాడా, ఇతర కారణాల చేత వచ్చాడా అని తర్వాత తెలుసుద్ది. కానీ ప్రభుత్వానికి అదే పనా? మాట్లాడేటప్పుడు కాస్త ఇంగిత జ్ఞానంతో మాట్లాడంటారా. ఎప్పుడో అన్నాడు కదా, ఎప్పుడో అయిపోయింది కదా, నాలుగేళ్ళు అయిపోయింది కదా, మూడేళ్ళు అయిపోయింది కదా. నాలుగేళ్ళు మూడేళ్ళు అవలా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కూడా పోస్టులు వేసాడు. నాలుగేళ్ళు మూడేళ్ళు కాదు రో, రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్నికల ముందు మార్చి ఏప్రిల్లో కూడా రిజల్ట్ రాకముందు కూడా పోస్టులు వేసాడు. తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్తల్ని, nara bhuvaneswari గారిని, బ్రహ్మిణి గారిని, నారా లోకేష్ని, పవన్ కళ్యాణ్ గారిని, ఎవరిని పడితే వాళ్ళని వాడికి నచ్చిన విధంగా, వాడికి తోచిన విధంగా, ఎవరితో పడితే వాళ్ళతో అక్రమ సంబంధాలు అంటగట్టి, అంటే మీ కుటుంబంలో ఉన్న మహిళలు మాత్రమే మహిళలు కదా, పతివ్రతా శిరోమణులు అనకూడదేమో కదా, ఇలా అనకూడదు, తప్పే నాది కూడా చెప్తున్నా ఉదాహరణకి. మన అమ్మంతో అంటే మా అమ్మ ఎంతో మీ అమ్మ అంతే, అందరినీ గౌరవించే మాట్లాడాలి, ఎట్ట పడితే అట్ట మాట్లాడకూడదు. అధికారంలో ఉన్నాం కదా, ఇప్పుడు మేము అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి మీ కుటుంబ సభ్యుల్లో, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల్లో, ఇంకొకటి కుటుంబ సభ్యుల్లో అమలాభూతులు మాట్లాడేసి అక్రమ సంబంధాలు అంటకట్టేసి నాలుగేళ్ల తర్వాత మళ్ళీ రేపు అన్న రోజు నా మీద కేసులు పెడితే నేను అప్పుడు ఎప్పుడో అన్నానండి, నన్ను ఇప్పుడు అన్యాయంగా అరెస్ట్ చేస్తారంటే బాగుంటుందా? అట్ట కుదరదు అట్టాగా. తప్పు ఎప్పుడు చేసినా తప్పే. ఓ పదేళ్ల కింద నువ్వు మర్డర్ చేసేసి ఇప్పుడు అరెస్ట్ చేయకూడదంటే కుదురుతుందా? తప్పు తప్పే. మహిళల పట్ల మనం కనీసం గౌరవం పాటించాలి, కనీసం మర్యాద, అది మన బాధ్యత కదా. ఎట్ట పడితే అట్ట మాట్లాడకూడదు కదా మనం. విర్రవీగిపోతారు. ఆ వర్రా రవీందర్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే ఆ పంచప్రభాకర్ గారు కావచ్చు, నువ్వు కావచ్చు, నన్ను నన్ను అడిగితే వాళ్ళతో కొద్ది నువ్వు బెటరు. ఆ పంచప్రభాకర్ గాడు, ఆ వర్రా రవీందర్ రెడ్డి, ఇగో ఈడెవడో భాస్కర్ రెడ్డి ఒకడు, ఆ పైగా అందరూ మళ్ళీ వెనకాల తోక ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకా కొద్దిమంది ఉన్నారు, వాళ్ళు వాళ్ళతో పోల్చుకుంటే కొద్దిగా గొప్ప నువ్వు బెటరే ఆ ముగ్గురితో పోల్చుకుంటే.
కవర్ చేయొద్దు. దొరికేసాడు ఇలాంటివన్నీ ఎక్కడైనా సరే మీ పార్టీ నాయకులకి, మీ పార్టీ మీ పార్టీ కార్యకర్తలకి మీరే చెప్పుకోవాలి. ఎందుకంటే సోషల్ మీడియా పరంగా కొద్దో గొప్ప కాస్త ఉన్నతమైన పొజిషన్లో ఉన్నారు కాబట్టి వారు లేక ఎదవలారా ఎట్టా పడతాట ట్వీట్లు ఏమాకంటారా, దొరికితే చెక్కేస్తారు, ఇతర దేశాల్లో ఉన్నామని చెప్పేసి అని రాలిపోవద్దు, మన అమ్మ బాబు ఇండియాలోనే ఉంటున్నారు, రేపు పొద్దున్న ఏదైనా ఇష్టమో అంటే కష్టమో ఇష్టమో ఏదో ఒకటి వస్తుంది, అలాంటి సందర్భాల్లో మనం అక్కడికి వెళ్ళినప్పుడు రకరకాల ఇబ్బందులు మనం పడాల్సి వచ్చింది అనే కనీసం మీ కార్యకర్తలకు మీరైనా చెప్పుకుంటే బాగుంటుంది. లేకపోతే ఇగో ఇలాగే అనేక ఇబ్బందులు పడాల్సి వచ్చింది. మళ్ళీ ఏడొద్దు, అప్పుడెప్పుడో వేసారు కదా, అప్పుడెప్పుడో జరిగిపోయింది కదా, ఇప్పుడు అలా అరెస్ట్ చేస్తారండి, మాకు తెలదండి, మీకు తెలియాలని చెప్పేసి అని రూల్ లేదండి. ఇప్పుడు నేను ఏదో మాట్లాడతాను, నేను నేను మాట్లాడే ప్రతిదానికి ఎవరినో బాధ్యతను చేయలే, నేను అన్నింటికి నేనే బాధ్యతను అవుతా కాదా? నీకు తెలియాలని చెప్పి రూల్ ఏముందో పైగా చేతులు కట్టేసుకుని నాకు తెలదండి, నీకు తెల్లాల్సిన అవసరం లేదండి, తెలియకపోతే మూసుకొని ఉండండి, ఏదో జరుగుతుందిగా జరుగుద్ది. మళ్ళీ ఇక్కడ ఏదో సెంటిమెంట్లు వద్దండి. ఆ నాన్నగారు చనిపోయారండి, తండ్రిని చూస్తానికి వచ్చాడండి, దారుణం అండి. పోస్టులు వేసినప్పుడు ఏమైపోయారండి? ఆ పోస్టులను నువ్వు చూస్తే అలడ్డావు కదా, ఏమైపోయావు? చూడకుండా ఉండడు, చూసే ఉంటాడు. అయినా కానీ ఇలాంటి అపబేకాలన్నీ మాట్లాడుతూ ఉంటారు. ఈ మాటలు కట్టిపెట్టేస్తే బాగుంటుంది అబ్బాయి.